Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నా వాయిస్ విని చాలా రోజులు అయిపోయింది కదా, నాకు కూడా అండి. అంటే నేను ఎక్కువ రోజులు అయిపోయింది కదా వీడియోస్ గ్యాప్ ఇచ్చేసాను. కొన్ని కారణాల వల్ల అయితే వీడియో అయితే తీయలేకపోతున్నానండి. సో అప్పుడప్పుడు ఒకటి వీడియో అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మీకు ఫస్ట్లో సాంగ్ వింటేనే ఈ వీడియో ఏంటి అనేది అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఈ షాప్స్ అంతా చూస్తుంటే ఎక్కడ ఏమి అనేదాన్ని నాకు మెసేజ్ చేసేయండి. ఎక్కడా కాదండి, మన కుప్పంలో అన్ని జాతరలు జరిగేలాగానే ఇక్కడ ఇంకా గుడిపల్లి మండలంలో గుడివెంక అనేసి మనకు ఆల్రెడీ మన వీడియోలో లాస్ట్ వీడియోస్లో ఓల్డ్ వీడియోస్లో అన్ని గుడివెంక వీడియోలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి గుడివెంక జాతర అనేది ఏ విధంగా జరుపుకున్నాం అనేదాన్ని ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా ఇక్కడ మేమైతే మా బాబుకి కావడి ఎత్తిపించామండి. ఎత్తిపిస్తే త్రీ డేస్ అన్నమాట. త్రీ డేస్ ఫస్ట్ డే అయితే ఇంకా నేను ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో పెట్టాను. సెకండ్ డే అయితే మా బాబు ఇంకా గుడివెంకకి వెళ్దామన్నాడు హాలిడే రావడంతో. సో సండే వచ్చింది హాలిడే కాబట్టి సరే ఒక ట్రిప్ వెళ్ళేసి వస్తామనేసి వెళ్ళాము. అక్కడ వెళ్తే ఇక్కడ బొమ్మల అంగళ్ళు అన్నీ ఒకసారి ఓ లుక్ వేసుకునేసాం అన్నమాట. ఇంకా గుడికి వెళ్ళాలి అనేసి ముందుగా బయట ఉన్నవన్నీ చూసేస్తున్నారు. అంటే మనం జర్నీలోనే ఇవన్నీ చూసేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నైట్ టైం కూడా తేరు, దేవుడి పెళ్ళి అన్నీ జరిగిందండి. కానీ నేను ఏ వీడియో తీయలేదు. ఇది చూడండి, రథోత్సవం కూడా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ గుడికి వెళ్ళి దర్శనం చేసుకునేసి వస్తున్నాము. ఇంకా మా వాడు వస్తూ వస్తూ దారిలోనే వీటి మీద అయితే కన్ను వేశాడండి. ఇంకా పిల్లలు చెప్తే వినరు కదా, ఇంకా వాళ్ళు చెప్పింది మనం వినాలి అన్నట్టుగా ఇంకైతే ఇక్కడ జాతరలో అన్నీ పెట్టేశారు. ఇంకా వాడైతే నేను దేంట్లో ఆడాలి అనేదాన్ని వానికి కన్ఫ్యూజ్ అయిపోయింది. ఫస్ట్ అయితే దేన్ని చూస్తాడు, దాన్ని చూస్తాడు, అన్నీ చూస్తాడు. ఒకటి మళ్ళీ అయితే ఇంకేం లాస్ట్కి ఏం ఫైనల్ చేశాడో చూసేయండి మరి. ఫస్ట్ మా పాప ఇలా జారడం అయితే ఎక్కేసింది. వాడు కూడా నేను అక్క వెళ్ళింది కదా నేను వెళ్తానని వెళ్ళాడు. మా బాబు చూడండి భయం భయంగా ఎక్కుతున్నాడు, ఎలా ఎక్కుతున్నాడో. మా పాప అయితే సెకండ్ టైం అయితే స్టార్ట్ చేస్తూ ఉంది. ఇంకా వాడు వస్తున్నాడు, చూసేయండి ఒకసారి వాడు ఎలా భయపడుతున్నాడు అనేదాన్ని. ఇంత పెద్ద బాబు అయినా ఎందుకురా భయపడుతున్నావు అని వాళ్ళ డాడీ అయితే అరుస్తున్నాడు.
ఏదో ధైర్యం చేసి అయితే ఎక్కేసాడు. కానీ ఫస్ట్ టైం కదా పాపము, అంటే ఆల్రెడీ చిన్నప్పుడే ఎక్కించామండి. ఇందులో అయితే వాడు ఎప్పుడు కానీ జారలేదు. ఇప్పుడు కూడా అదే సేమ్ చేస్తాడు అనుకున్నాం కానీ అలానే చేశాడు. వాళ్ళ డాడీ అయితే ఏం చేస్తున్నాడో ఒకసారి చూసేయండి. <laughs> వాళ్ళ డాడీ చూస్తే నాకే నవ్వు వచ్చేసింది మరి. ఓకేనా, ఇప్పుడు చూడండి నేను నో నో అంటున్నాడు. నెక్స్ట్ అయితే దేంట్లో ఎక్కుతారంటే ఇంకా నేను ట్రైన్ అన్నాడు. సరే ట్రైన్లో అయితే ఎక్కిచ్చేసానండి. ఈ విధంగా అయితే ఎక్కిచ్చేస్తే దీనిలో అయితే కొంచెం ఫ్రీగానే హ్యాపీగానే ఉన్నాడు. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. సెకండ్ డే కదా, ఇంకా వీడు ఇంకా బాగా ఆడుకుంటున్నారనమాట. ఇంకా కావడి వేసాము, ఇంకా అన్ని పనులు ఉంటాయి కదా, రారా వెళ్దామంటే కూడా వాడు రాలేదు. ఎక్కువసేపు దాంట్లోనే తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నాడు. వాడికి బాగా నచ్చింది ట్రైన్ అనేది. అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏది నచ్చితే దాంతో హ్యాపీగా ఆడుకుంటారు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా పాప అయితే కంటిన్యూగా అక్కడే ఆడుకుంటుంది. మా బాబు అయితే ఇక్కడ ట్రైన్తో అయితే టైం పాస్ చేసేస్తున్నారు. ఇక్కడ సెకండ్ డే కాబట్టి ఇంకా స్విమ్మింగ్ ఇంకా ఇంకా ఇవన్నీ ఏమి పెట్టలేదన్నమాట. అన్నీ పెట్టారు కానీ పిల్లలు ఎవరు లేరు. ఇంక పానీపూరి చూస్తేనే గుర్తొచ్చేసిందండి వీళ్ళు తినాలి అని. వద్దురా అంటే కూడా వాడైతే అస్సలు వినలేదు. చిన్నపిల్లలతో వేగడం అంటే చాలా చాలా కష్టం అనుకోండి. వాళ్ళు చెప్పింది చేయకపోతే ఇంకా అక్కడే దొర్లేస్తాడు మా బాబు అయితే. మీ పిల్లలు ఎట్లాగో నాకు తెలియదు కానీ మా బాబు అయితే ఇంక వద్దంటే చాలండి. ఇంకా సరే అనేసి ఇంకేం చేస్తాంలే కూర్చోరా అనేసి కూర్చోబెట్టేసి ఇంకా పానీపూరి అయితే తినిపిస్తున్నాము. ఈ విధంగా అయితే ఇంకా సెకండ్ రోజు జర్నీ ఈ విధంగా అయితే సెకండ్ డే అయిపోయింది. ఇంకా థర్డ్ డే అండి. థర్డ్ డే కూడా నేను ఎక్కువ వీడియో తీయలేదు. ఈ విధంగా అయితే చూస్తున్నారు, చూసేయండి.
ఇప్పుడు వద్దులేండి.
ఇంకా అన్ని థర్డ్ డే ఫైనల్ డే ఇంకా కావడి చెల్లింపులండి ఈరోజు. ఇక్కడ అయితే అండి ఎటు చూసినా మనకి ఈ రోజు అయితే గుడివెంక జాతరలో అసలు జనాలు అనేది క్రికెట్లు ఆడుతుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువైపు చూసినా వెళ్ళిపోవచ్చు అని అన్ని దారులు అయితే ఉన్నాయి. వాక్ చేసుకుని వెళ్ళొచ్చు, డ్ర బైక్ డ్రైవింగు అసలు నిజంగా చెప్పలేమండి. కానీ నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు, కానీ నా లాస్ట్ వీడియోలో అయితే ఉంటుంది, చూసేయండి. ఇందులో అయితే మా బాబుకు జరిగిన అంటే ఇక్కడ పూజలు అవన్నీ చేస్తారు కదా, అది మాత్రం తీస్తారు, చూసేయండి. ఆల్రెడీ మీకు దేవుడు వచ్చిన వీడియో అయితే ఒకటి పెట్టాను. దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళకైతే నమ్ముతారు, కానీ కొంతమంది అయితే నమ్మరు. అది మనం ఏం చేయలేము కదా మరి.
ఫైనల్గా అక్కడ గంగా పూజ చేసుకుని ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మనం ఏమేమి ఐటమ్స్ చేసాము దేవుడికి తలగపెట్టి ఈ విధంగా అయితే సమర్పించుకొని మనము కావడి అయితే గుడి వెంకకి అయితే తీసుకుని వెళ్ళిపోతామండి. మేము లాస్ట్ ఇయర్ అయితే చెన్ అంటే షార్ట్ కట్ రోడ్లో వెళ్ళిపోతామని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఇలా ఈ రోడ్డు వైపు అయితే వచ్చారండి. నేనైతే నడిచాను నడిచానండి. నాకైతే అసలు చెప్పుకోలేనండి మాటలు, రాళ్ళు గుచ్చుకుంటుంటే ఇంకా చెప్పులు వేసుకోకూడదు కదా అనేసి ఇంకా అలానే వెళ్ళాము. ఈ రోడ్లో వచ్చాము, చాలా కష్టంగా అనిపించింది. ఇంకా మా బాబునైతే ఈ విధంగా తీసుకుని వస్తున్నారు, చిన్న పిల్లాడు కదా అనేసి. వాడైతే నడుస్తా అన్నాడు కానీ వాడిని నడు నడిపించలేదు, కొద్దిసేపు నడిపించారు. కొద్దిసేపు ఈ విధంగా అయితే తీసుకున్నారు. అసలు నిజంగా ఏ రోడ్లు అంటే ఆ రోడ్లో రావచ్చు కదండి అని చెప్పాను కదా. అంటే గుడివెంకకి నలువైపులు నలువైపులా కాదండి, మూల మూల రోడ్డేనండి. మనం ఎట్లు ఎట్లా దూరి ఎలా వెళ్ళినా కూడా గుడి అనేది మనకి కనిపించేస్తుంది. ఈ విధంగా అయితే అందరూ ఈ రోడ్లోనే వచ్చేసాము మా ఊరి వాళ్ళు మొత్తము. అంటే కావడలు చెల్లింపులు చెల్లించడానికి చూడండి అందరూ ఒకరు తర్వాత ఒకరు వస్తున్నారు. ఈ విధంగా అయితే వచ్చేసిన తర్వాత గుడికి అయితే చేరుకుంటాము. ఇంకా ఫస్ట్ అయితే కోనేరు దగ్గర పూజ అవన్నీ చేసుకున్న తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా దేవుడి చెల్లింపులు కదా, కావడి ఈ విధంగా అయితే చెల్లించుకొని వెళ్ళిపోతాము. ఫస్ట్ అయితే ఇక్కడ కావడి తీసుకుని కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ విధంగా అయితే అందరూ ఇలానే చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా బస్సుల్లో కానీ ట్రాక్టర్లో కానీ ఈ విధంగా ఎక్కువ వాళ్ళకి అవైలబుల్లో ఉన్న దగ్గర వాళ్ళు బైకుల్లో బండ్లలో వచ్చేసి చేస్తారనమాట. మనము దగ్గర కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఈ విధంగా అయితే గుడివెంక అయితే చేరుకున్నాము. ఈ విధంగా గుడివెంకలో చేరుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే కావడి చెల్లింపులు. ఇంకా చూడండి తేరు, అసలు జేసీబీలు చాలా చాలా అంటే చాలా వచ్చాయండి. ఇక్కడ చూడండి కోనేరుతో జనాలు కిటకిటలాడుతున్నారు. ఈ జాతర అంటే అసలు చాలా అందరికీ ఇష్టమైన పండుగ. ప్లస్ దీన్ని చూడడానికైతే జనాలు అసలు ఎక్కువ మంది ఉంటారండి. నిజంగానే అసలు చెప్పలేము మాటలతో.
ఇంకా ఫైనల్గా అయితే అండి గుడికి వెళ్ళి దర్శనం అయితే చేయించుకుని వచ్చేసాము. ఇంకా దర్శనానికి వెళ్తామో లేదో అండి, ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇక్కడకు వచ్చేసారు. వచ్చేసి మా బాబుకు అస్సలు భయం లేకుండా జారేస్తున్నాడు అనమాట. ఓకే, దీంట్లో ఒకటి మాత్రం జారండ్రా వెళ్ళిపోదాము అని చెప్పేసి మేము కూడా వదిలేసాము. ఇలా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు. ఈ వీడియో మీకు ఎలా
వీడియో చాలా రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి వాయిస్ అయితే ఇచ్చానండి.
ఇంకా.
ఎలా ఉందో మీరే నాకు కామెంట్ చేయాలి. ఓకే అండి, ఇంకా అయితే ఫైనల్గా అయితే ఇంకా ఇంటికైతే చేరుకున్నాం అన్నమాట. ఇంటికైతే చేరుకున్నాము. ఈ విధంగా నడుస్తూ ఇంటికైతే చేరుకునేసాము. Thanks for watching. Please like and subscribe.